ఈ వీడియో ఓన్లీ Kavya ఫ్యాన్స్కి మాత్రమే, ఎందుకంటే వాళ్ళు మాత్రమే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ ఏంటి అనేది చాలా క్లారిటీగా చెప్తాను. ఆ కన్ఫ్యూజన్కి క్లారిటీ కూడా ఇస్తాను. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు విషయం ఏంటంటే Kavya ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా ఒక ఫోటో పెట్టింది. దాని కింద ఒక క్యాప్షన్ అయితే పెట్టింది. ఆ క్యాప్షన్ ఏంటంటే no drama just little of peace అని పెట్టింది. అయితే దానికి ఏవేవో వీళ్ళు ఊహించుకుని కింద కామెంట్లు ఏం పెడుతున్నారంటే, మీరు ఎందుకు అంతలా బాధపడుతున్నారో ప్లీజ్ దయచేసి మీరు మళ్ళీ Nikhilతో మీ రిలేషన్షిప్ని స్టార్ట్ చేయండి అని వాళ్ళు కామెంట్లు పెడుతుంటే వాళ్ళ కామెంట్లకి కొంతమంది వేలలో లైకులు కొట్టడం అది చాలా రాంగ్. అది ఎందుకంటే వాళ్ళకు కొంచెం పీస్ అనేది అవసరం. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు మాత్రం ఇష్టం విడిపోవడం, తప్పక విడిపోతున్నారు. కానీ వాళ్ళు ఎలాంటి గ్రేట్ లవర్స్ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు వాళ్ళిద్దరూ అటెండ్ అయిన షోస్ చూస్తే అర్థమైపోద్ది వాళ్ళు ఎంత ట్రూ లవర్స్. అయితే కొంతమంది అర్థం పర్థం లేని కామెంట్స్, ఇంకో కామెంట్ ఏంటంటే ప్లీజ్ Kavya దయచేసి Nikhilని క్షమించు. ఆ కామెంట్కి అసలు అర్థం ఉందా? Nikhilని క్షమించడం ఏంటి? అసలు తప్పు జరిగింది Nikhil వల్ల కాదు. Nikhil Kavya ఉంటుండగా వేరే వ్యక్తి వచ్చి ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు Nikhil స్పందించలేదు అని Kavya feel అయ్యి Nikhilని దూరం పెట్టింది తప్పించి Nikhilకి Kavyaకి మధ్యలో గొడవ అయితే అవ్వలేదు. సో ఇది అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లారిఫై చేస్తాను. సో ఇది అసలు విషయం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.